AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
హృదయం కదిలించే కథ నాకు నచ్చింది. మంచి పోస్ట్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. AmmaPremaFamily channel కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని న్యూ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. రవి software engineer. కథలోకి వెళ్దాం మరి. భార్య డెలివరీకి వెళ్ళింది. అప్పటిదాకా తాముంటున్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేసి ఊరికి కొంచెం దూరంగా గేటెడ్ కమ్యూనిటీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకొని చేరాడు. స్వయం పాకం చేసుకుంటాడు. ఆ రోజు ఆదివారం. పార్టీకోలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. డెబ్బై ఏళ్ల వృద్ధురాలు తలపై కూరలు గంప పెట్టుకొని కనిపించింది. తనని పిలిచాడు. కాస్త గంప దించయ్యా అన్నది ఆమె. పాలకూర కట్ట ఎంత అని అడిగాడు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్. పది రూపాయలకు మూడయ్యా అని చెప్పింది ఆ కూరగాయలమ్మే అవ్వ. మరీ అన్యాయం, బయట ఐదు ఇస్తున్నారు అన్నాడు చిరుకోపంగా. మరీ అన్యాయం, బయట ఐదు ఇస్తున్నారు అన్నాడు. నాలుగు తీసుకోనాయనా, కట్టలు తీసింది అవ్వ. పది రూపాయలు ఇచ్చాడు. గంప కాస్త పట్టయ్యా అన్నది అవ్వ గంపను తన వైపు ఎత్తి పట్టుకొని. పాపం ఆమె ఎత్తలేకపోతుంది, ఆయన్ని ఎత్తి నెత్తి పైన పెట్టమని చెప్పి అడిగినట్టుంది పాపం. గంపను పైకి లేపుతూ రెండు కట్టలు పాలకూర తీసి నోట్లోకి విసిరాడు రవి. అమ్మయ్య, పది రూపాయలకు ఆరు కట్టలు వచ్చాయి అనుకున్నాడు. చూసారా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉండి కూడా ఎంత పని చేస్తున్నాడు. ఒక ఇంత సంతోషంగా ఆరు కట్టలు వచ్చేసినాయని చెప్పి సంతోషపడిపోయాడు. ఆ అవ్వ చూసుకోకుండా వెళ్ళిపోయింది పాపం. ఎంత ఆశో ఈ ముసలదానికి, ఇవాళో రేపో చావబోతుంది.
ఇంకా డబ్బు మూటలు కడుతున్నది ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పటినుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సాయం పడుతూ ఒక బీరకాయో, రెండు వంకాయలో, ఒక దోసకాయో, చిన్న సొరకాయో లాఘవంగా తీయడం మొదలుపెట్టి ముసలిదాని రోగం కుదిర్చానని సంతోషపడసాగాడు. కొన్నాళ్ళ తర్వాత ఎప్పటిలాగే గంప పైకెత్తుతూ రెండు కొత్తిమీర కట్టలు లేపేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. ఎవరై ఉంటారు? ఎనిమిదేళ్ల అమ్మాయి పుస్తకాలు సంచిని మోస్తూ, నానమ్మా నన్ను స్కూల్ నుంచి పంపేశారు ఏడుస్తూ వచ్చింది. పాపం ఏమైందో. అవ్వ కంగారుగా, అయ్యో నా బిడ్డ, బాబూ కాస్త గంప కిందికి దించు నాయనా అన్నది రవితో. ఎందుకు తన బిడ్డ ఎలా స్కూల్ నుంచి వచ్చేసినాడు అని. ఏడవకమ్మా, నేనొచ్చి చెబుతాలే, రేపు ఫీజు కడతాలే, నా తల్లే ఇంటికి పోదాం పదా అన్నది పిల్లని వాటేసుకొని. ధారపాతంగా నీరు స్రవిస్తున్న ఆ చిన్నారి నయనాలను తుడుస్తూ. రవికి అర్థం కాలేదు. ఎవరీ పిల్ల అని అడిగాడు అవ్వను ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ రవి. నా మనవరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు చూస్తూ అంటుంటే తట్టుకోలేక కూతురు పురుగుల మందు మింగి చచ్చిపోయింది. మా ఆయన మూడేళ్ల బట్టి పక్షవాతం వచ్చి మంచం మీద ఉన్నాడు. అలాంటి ఆవిడ దగ్గర ఇతను డైలీ ఇలా దొంగ పనులు చేశాడు. ఈ నలుసును సాకడానికి చిల్లి గవ్వలేదు. ఎప్పుడూ బయటకు వచ్చి ఎరగని నేను రోజు తెల్లవారుజామునే లేచి పొలాలకెళ్ళి ఇరవై కిలోల కూరలు అరువు మీద తీసుకొని మోస్తూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నాను. మొన్న ఫీజు కట్టడానికి వెళ్తే వెయ్యి రూపాయలు పెరిగిందని చెప్పారు.
నెల రోజుల్లో కడతానని చెప్పి బతిమాలితే సరే అన్నారు. ఈరోజు చూడు బాబు, పసిపిల్ల అనే కనికరం కూడా లేకుండా బయటికి పంపించారు అన్నది కళ్ళు తుడుచుకుంటూ. బాధేస్తుంది కదా పాపం. రవి నరాలు మొత్తం బిగుసుకొని పోయాయి. రక్తం స్తంభించిపోయింది. గిరుక్కున తిరిగి హాల్లోకి వచ్చాడు. అతని హృదయం ఆకాశం చిల్లుల్లో పడేలా ఏడుస్తున్నది. మనసంతా ఉష్ణ జలపాతం అయింది. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళు దారులు కట్టాయి. ముసల్దానికి ఎంత డబ్బాస అనే తన వెకిలి మాట వెయ్యి గుణపాలై దేహాన్ని కుళ్ళబొడిచింది. ప్రతి కష్టం వెనుక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తనను తానే శపించుకున్నాడు. అంతే కదా. పర్సులో చెయ్యి పెట్టాడు. బయటకొచ్చి, అవ్వా, ఈ ఐదు వేలు తీసుకొని మనవరాలి ఫీజు కట్టేయి అన్నాడు బలవంతంగా అవ్వ చెయ్యి తిని తీసుకొని. మరి అవ్వ తీసుకుంటుందా? హంపి మొహంజాదర్లో శిథిలాలకు ప్రతీక లాంటి అవ్వ వృద్ధ శరీరం భూకంపం వచ్చినట్టు కంపించింది. ఎందుకు బాబూ, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఏడాది పడుతుంది అన్నది వణుకుతూ పాపం. అంతే కదా, ఆమె కూరగాయలమ్మి ఐదు వేలు తీర్చాలంటే ఏడాది పడుతుందంట. అప్పని ఎవరు చెప్పారు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నీ మనవరాలి చదువు అయ్యేంత వరకు నేనే ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేను ఉన్నా లేకపోయినా పది రూపాయల ఆకు కూరలు ఇచ్చేసి వెళ్ళు. గంప పైకెత్తాడు రవి. వెరీ గుడ్, మంచివాడు కదా సాఫ్ట్వేర్ రవి. మనమేమో అనుకున్నాం. మరునాడు రవి నిద్రలేచి తలుపు తీశాడు. వాకిట్లో ఆరు ఆకుకూర కట్టలు కనిపించాయి.
అంటే ఆ ముసలావిడికి తెలుసు అతను తీసుకుంటున్నాడనేమో. నేనుబాగుండాలిఅనుకోవడంస్వార్థం"అందరూబాగుండాలిఅందులోనేనుఉండాలిఅనుకోవడంలోక కళ్యాణం. ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం కదా. సో మనకు చేతనైనంత ఆపదలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయండి. Thanks for watching. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.